రేపే శనివారం, అలాగే వినాయక చవితి కూడా. ఇలాంటి పవిత్రమైన వినాయక చవితి రోజున ఈ కూర వండకూడదు, తినకూడదు. ఈ కూరను వండినా తిన్నా ఏడు జన్మల పాపాలు గండాలు మిమ్మల్ని పట్టి పీడిస్తూ ఉంటాయి. ఎక్కడి లేనిపోని నిందలు కూడా వచ్చి పడుతాయి. కనుక ఇలాంటి పర్వదినాన ఇలాంటి కూర వండకూడదు, తినకూడదు. ఇలా కాదని వండినా తిన్నా మీకు కష్టాలు తప్పవు. మనం నిత్య జీవితంలో ఎన్నో రకాల కష్టాలను ఎదుర్కొంటూ వస్తాము. అంతకంత కష్టాలను ఎదుర్కోవలసి వస్తుంది. ఎందుకంటే ఈ పర్వదినాన ఈ కూర వండినా తిన్నా మనకు కష్టాలు నిందలు రావడం అనేది ఖాయం. కనుక ఇలాంటి పొరపాటున కూడా చేయకూడదు. వినాయక చవితి దేశవ్యాప్తంగా ఎంతో గొప్ప పండుగ జరుపుకుంటూ ఉంటారు. వినాయకుని విగ్రహాలు వీధి వీధుల్లో పెట్టి అంగరంగ వైభవంగా జరుపుతారు. భక్తి శ్రద్ధలతో పూజలు జరిపిస్తూ ఉంటారు. తొమ్మిదవ రోజు నిమజ్జనం చేస్తూ ఉంటాము. ఎంతో సంబరంగా సంతోషంగా నిమజ్జనం చేస్తూ ఉంటాము. ఈ చవితి అంటే పిల్లలకు కాదు, పెద్దవాళ్ళకి కూడా చాలా ఇష్టం. ఈ వినాయక చవితికి ఇష్టమైనటువంటి పువ్వులు, ఆకులు, పండ్లు, వంటలు, అలానే లడ్డూలు, మోదకాలు, ఉండ్రాలు వంటివి నైవేద్యంగా పెట్టి వినాయకుణ్ణి పూజలు చేస్తూ ఉంటాము. మంత్రాలు, వినాయకుని జపాలు చేస్తూ మనం ఆ రోజులు మొత్తం కూడా మనం కష్టాలన్నీ అంతా మర్చిపోయి అంతా కూడా కలిసి ఆనందంగా చేస్తూ ఉంటాం. పూర్వకాలంలో అయితే ఊరిలో ఒక వినాయకుణ్ణి పెట్టి ఘనంగా పూజలు జరిపించేవారు. ఆ వినాయకుణ్ణి మట్టితో తయారు చేసి పెట్టేవారు. కానీ ఇప్పుడు అలా ఏం లేదు. ఎక్కడ చూసినా రకరకాల కలర్లతో, రంగులతో వినాయకుణ్ణి దిద్ది వినాయకుణ్ణి ప్రతిష్ఠాపించి పూజలు చేస్తూ ఉంటున్నారు. కావున ప్రతి ఏడాది వచ్చే వినాయక చవితి పర్వదినాన శుభ సందర్భంగా ప్రతి గృహంలోనూ సంస్థలోనూ ప్రత్యేకంగా పూజాది కార్యాలు చేయటం ఆనవాయితీగా వస్తున్న మన సాంప్రదాయం. ఈ పూజల్లో ఉపయోగించే పూజ ద్రవ్యాలతో పాటుగా స్వామివారిని పూజించి ప్రతీది కూడా ప్రథమ స్థానం. అందువల్ల ఈ పూజకు సమకూర్చుకోవలసిన అన్ని రకాల పూజ ద్రవ్యాలు ప ప్రతి విషయం కూడా మన ఛానల్లో తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ పవిత్రమైన వినాయక చవితి రోజున ఏం కూర వండకూడదో తినకూడదో తెలుసుకునే ముందు ఈ వీడియో పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక పూజ ద్రవ్యాలు వినాయక ప్రతిమ, పత్రి, పసుపు, కుంకుమలు, అగర్బత్తులు, హారతి, కర్పూరం, గంధం, సాంబ్రాణి, అక్షంతలు, బియ్యం, ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె, పంచామృతాలు. పంచామృతాలు అంటే ఆవు పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార ఇవన్నిటిని కలిపితే పంచామృతం తయారవుతుంది. తమలపాకులు, పోక, చెక్కలు, పువ్వులు, పండ్లు, కొబ్బరికాయలు, కలశం, నైవేద్యంగా పదార్థములు, సుగంధ ద్రవ్యములు ఇవన్నీ. పూజ వస్తువులు ఏంటంటే దీపం, కుందులు, వత్తులు, అగ్గిపెట్టె, వస్త్రం, పంచపాత్ర ఉద్దిరిని కలశం మీద నూతన వస్త్రం పూజ స్థలంలో పీఠంపై వేయటానికి తగిన పరిమాణాల్లో తెల్లని లేదా ఎరుపు వస్త్రం లేదా టవాల్, పల్లె పల్లెవేలి నూలు వస్త్రాలు, మామిడి తోరణాలు, దేవునికి తగిన పీఠము. అలాగే నైవేద్యములు, ఉండ్రాళ్ళు, కుడుములు, వడపప్పు, పానకం, అటుకులు, కొబ్బరి ముక్కలు, బెల్లం, అరటి పండ్లు, పిండి వంటలు మొదలగునవి రకాలని ఇరవై ఒక్క చెప్పున చేసుకోవచ్చు. చాలామందికి పత్రాలు ఎన్ని రకాలు పెట్టాలి, ఏ ఏ రకాలు పెట్టాలో తెలుసుకుందాం. ఒకటి గరిక, మాచి, బలు రక్కసి లేక ములకి, మారేడు, ఉమ్మెత్త, రేగు, ఉత్తరేణి, తులసి, మామిడి, గన్నేరు, విష్ణుక్రతం, దానిమ్మ, దేవదారు, మరువం, వవిలాకు, జాజి, దేవకంచనం, జమ్మి, రావి, తెల్ల మద్ది, జిల్లేడు మొదలగునవి తమకు లభ్యమగు పత్రిని సంపాదించి ఆయా మంత్రాలతో స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఈ పత్రాలు ఇరవై ఒక్క పత్రాలు ఆ స్వామివారికి అర్పించాలి. అలాగే ముఖ్యంగా గరిక, గరిక అంటే వినాయకునికి చాలా ప్రీతి కనుక ఇరవై ఒక్క గరిక పూచలను ఖచ్చితంగా పెట్టాలి. అలాగే శ్రీ విఘ్నేశ్వరుని స్వామివారి పీఠాన్ని పైభాగాన పాలవెల్లిని కట్టాలి. పాలవెల్లిని పసుపు కుంకుమతోనూ పూజపత్రితో తోచిన విధంగా శోభయమానంగా అలంకరించుకోవచ్చు. దీనినే మనం సాధారణంగా పాలవెల్లి పూజ అంటాం. విఘ్నేశ్వర స్వామి పూజకు ఉపక్రమించే ముందు ఇంటిలో చదువుకునే పిల్లలు ఉన్నట్లయితే స్వామివారి ప్రతిమతో పాటు సరస్వతీదేవి పటం, వారి పాఠ్యపుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్ళు, అలాగే గృహస్థు వ్యాపారి అయితే శ్రీ లక్ష్మీవారి అమ్మవారి ఫోటో, వ్యాపార లెక్కలు పుస్తకాలు, సంబంధిత వస్తువులు, ఇలా ఇతర వృత్తుల్లో ఉన్నవారు వారి ప్రధానమైన వస్తువులతో పాటుగా వారి ఇష్టదైవ పటాన్ని పెట్టి పూజించడం కూడా శుభ ఫలదాయకం. ఇక పూజకు ముందుగా ఒక పీఠం మీద ముగ్గు వేసి బియ్యం పోసి దాని మీద శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి ప్రతిమను పెట్టి పైభాగాన పసుపు కుంకుమతో అలంకరించిన పాలవెల్లిని కట్టాలి. పసుపు వినాయకుణ్ణి చేయాలి. పూజ చేసేవాళ్ళు బొట్టు పెట్టుకొని దీపారాధన చేసి వినాయకుణ్ణి నమస్కరించి పూజ అప్పుడు ప్రారంభించాలి. ముందుగా పసుపుతో చేసిన గణపతిని పూజించాలి. ఇక ఈ పవిత్రమైన వినాయక చవితి రోజున ఖచ్చితంగా ఆడవారు ఈ రంగు చీరను కట్టుకొని ఆ వినాయకుణ్ణి పూజించినట్లయితే మీ విఘ్నాలు అన్నీ తొలగిపోతాయి. ఇక మీకు విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అయితే ఈ కలర్ అంటే వినాయకుడికి చాలా ఇష్టం. పింక్ కలర్లో ఉన్న లేదా వైట్ కలర్లో ఉన్న చీరలు కట్టుకుంటే విఘ్నేశ్వరుడి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. మన హిందూ సాంప్రదాయ ప్రకారం ఎప్పుడైనా సరే తెల్ల రంగు చీర కట్టుకుంటే ప్లెయిన్గా ఉండేది కాకుండా అంచు ఉన్నది కట్టుకోవాలి. కనుక అంచు ఉన్న తెల్ల రంగు చీరను కట్టుకోండి, లేదా పింక్ కలర్లో ఉండే చీరను కట్టుకోండి, లేదా ఈ రెండిటి కలర్లు మాకు లేవు అనుకునేవారు ఎరుపు లేదా ఆకుపచ్చ రంగులో ఉన్నా సరే ఈ కలర్లో ఉన్న చీరలు కట్టుకొని ఈ వినాయకుణ్ణి పూజించండి. అప్పుడే మీకు అనుకున్న కంటే ఎక్కువ రెట్టింపు ఫలితం అనేది వస్తుంది. ఇలా కట్టుకోవడం, పూజించడం వల్ల మీకు సంవత్సరమంతా కూడా బాగా కలిసి వస్తుంది. విఘ్నేశ్వరుడు మీ ఇంట ఐశ్వర్యాన్ని, వర్షాన్ని కురిపిస్తాడు. ఇక మీరు పట్టిందల్లా బంగారంగా మారిపోతుంది. ఇక ఇలాంటి పవిత్రమైన శనివారం రోజున వినాయక చవితి వచ్చింది కనుక ఈ వినాయక చవితి రోజున ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లో పప్పు కానీ, పొట్లకాయ కానీ, దొండకాయ కానీ వండకూడదు. అలాగే ఇంట్లో చికెన్ కానీ, మటన్ కానీ, కోడిగుడ్లు, చేపలు ఇలా మాంసాహారానికి ఎట్టి పరిస్థితుల్లో దరిదాపుల్లో మీరు ఇంట్లోకి తెచ్చుకోకూడదు, వండకూడదు, తినకూడదు. ఇలా మీరు వండినా తిన్నా మీకున్న కష్టాలు అనేవి రెట్టింపు అవుతాయి, లేనిపోని నిందలు కూడా వస్తాయి. కనుక ఇలాంటి రోజున ఇలాంటి కూరలు వండకండి, తినకండి.